ముప్పై వేల కోట్ల రుణం. అవును, తెలంగాణ సర్కార్ ముప్పై వేల కోట్ల రుణం అయితే తీసుకోబోతోంది. ప్రతి నెల పదివేల కోట్ల చొప్పున సేకరణ, మూడు నెలల పాటు అదే మార్గం, కొత్త పథకాల కోసం తప్పని అప్పు, మరోవైపు వడ్డీలు చెల్లింపుల భారం. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే తెలంగాణ సర్కార్ ముప్పై వేల కోట్లు అయితే రుణం చేయబోతోందన్నమాట. ప్రజెంటు వడ్డీ చెల్లింపులకు సంబంధించి, రుణాల భారాలకు సంబంధించి ఈ డబ్బులు అయితే ఉపయోగించబోతున్నారు. అయితే ఉద్యోగులకు సంబంధించి కూడా ఇందులో కేటాయిస్తారని చెప్పేసి తెలుస్తుందన్నమాట. ఉద్యోగులకి కూడా అదేవిధంగా మాజీ సర్పంచ్ల పెండింగ్ బిల్లుకు వీటిని కూడా అలా చాలా వాటికైతే డబ్బులు అయితే ఉపయోగించబోతున్నారన్నమాట. దీంతోపాటు ఉద్యోగులకి కూడా కొంతవరకు డబ్బులు అయితే కేటాయిస్తారని తెలుస్తుంది. ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు ఉద్యోగులకు సంబంధించి. అందుకే వీడియో చేయడం జరిగింది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఈ డబ్బులు వచ్చిన తర్వాత ఏ విధంగా యూజ్ చేయాలి అంటే వాడాలి అనేది అయితే ప్రభుత్వం అయితే ప్రకటిస్తుంది. అప్పుడు మళ్ళీ వీడియో అయితే చేస్తాను నేను.